ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామమున హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఈ సమయంలో మనము దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడు, దేవుడు మనకి ఏమి తెలియచేయబోతున్నాడు, మనము ఎలా ప్రార్థన చేయాలి, ఎలా మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకు జవాబును అనుగ్రహించబోతున్నాడు. ఈనాడు మనం చూస్తున్నాము కదా, చాలామంది చాలా రకరకాలుగా ప్రార్థన చేస్తున్నారు. అయితే అన్ని ప్రార్థనలకు జవాబు వస్తుందో రాదో అది మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, మనం చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా వస్తుంది అని నమ్మకము చాలామందికి కరువు అవుతుంది. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నాయందు విశ్వాసంతో మొరపెట్టిన ప్రతి వాని మొర నేను ఆలకిస్తానని అంటున్నాడు. మరి మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము? పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసేవాడు. ఎలా అంటే రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అలా ముమ్మారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. ఆ దేశంలోనే ప్రధానులలో ముఖ్యునిగా దేవుడు తన్ను ఆశీర్వదించాడు. అటువంటి వ్యక్తిని కొందరు సహించలేక, ఓర్చలేక, తట్టుకోలేక, ఏమైనా సరే ఇతన్ని మనము చంపేయాలి, ఏమైనా సరే మనం ఇతన్ని రాజుకు అప్పగించాలి అని ఎన్నో విధాలుగా ఎన్నో రీతులుగా ప్రయత్నం చేసినప్పటికీ వారికి కుదరక, ఎలా పట్టించాలి, ఎలా మనము ఆ వ్యక్తిని చంపాలి అని వారు ఆలోచన చేసినప్పటికీ వారికి మార్గము దొరకక వారు చివరికి ఏం చేశారంటే, రాజు దగ్గర ఒక శాసనాన్ని, ఒక ఆజ్ఞను ఇవ్వాలని వారు రాజుకు ఒత్తిడి చేసి ఆ యొక్క పర్మిషన్ తీసుకున్నట్టుగా మనం చూస్తాం. ఏమని అంటే, రాజా, నీకు తప్ప ఈ 30 రోజులు ఎవరికి ఏ దేవునికి మొక్కకూడదు, ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, నీకు తప్ప ఎవరికి ప్రార్థన చేయకూడదు అనేటువంటి ఒక శాసనంని పుట్టించి, అలా పుట్టించినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క వ్యక్తి వారి దేవునికి ప్రార్థన చేయకుండా ఉండడు అని వారు చూశారు. చూద్దాం రండి, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఎలా దేవునికి సన్నిధిలో గడిపేవాడు, ఆ వ్యక్తి ఎలా దేవునితో సహవాసం చేసేవాడో చూద్దాం రండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం, 3వ వచనం నుంచి. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను. అందుకు ఆ ప్రధానులు అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఇక్కడ చూడండి, వారు దానియేలు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు, దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు దానియేలును దీవించి ప్రధానులలో ముఖ్యునిగా ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించినప్పుడు కొందరు సహించలేక దానియేలు మీద ఏదైనా తప్పు మోపాలని వారు ప్రయత్నం చేసినప్పుడు, దానియేలును చూసినప్పుడు ఏ లోపము ఏ తప్పైనను వారికి కనబడలేదంట. అదే అంటున్నాడు, ఏదైనా ఒక నింద మోపవాలని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాదు. ఈనాడు చూడండి, మనము దేవుని సన్నిధిలో ఉంటున్నాము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నాము. ఇటు సాక్ష్యము మనము ఎలా పొందుకోగలుగుతున్నాము? మన ఎదుటివారు కావచ్చు, మన ప్రక్కవారు కావచ్చు, మన గురించి ఏం చెప్తున్నారు? మనము ఆదివారము రాగానే గబగబా రెడీ అయ్యి దేవుని మందిరానికి వెళ్తామే, దేవుని సన్నిధిలో గడపడానికి వెళ్తామే. మరి మిగిలిన రోజుల్లో మనం ఎలా ఉంటున్నాము? మిగిలిన రోజుల్లో మనం ఎలా దేవుని సన్నిధిలో గడుపుచున్నాము? మిగిలిన రోజులు మనము మన గురించి మన పొరుగువారు ఎలా సాక్ష్యం చెప్తున్నారు? అది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ దానియేలు దానియేలు ఉన్నటువంటి ఆ యొక్క భక్తి భయభక్తులను చూసి దేవుడు దానియేలును ఆశీర్వదించినప్పుడు ఆ ప్రక్కవారు ఏం చేస్తున్నారంటే, ఏదైనా తప్పు మోపాలని చూసినప్పుడు దానియేలు పట్ల ఏ హేతువు, తప్పిదమునకు కావలసిన ఏ హేతువు దొరకలేదంట. మరి ఈనాడు మనల్ని చూస్తున్నప్పుడు దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు మనం ఏ విధంగా ఉంటున్నాం? దేవుని యందు నిందారహితంగా ఉంటున్నామా? యథార్థంగా ఉంటున్నామా? నీతిగా ఉంటున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే అంటాడు కదా, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచుంది. అటు రీతిలో మనము ఎలా జీవిస్తున్నాము, ఎలా యథార్థంగా ఉంటున్నాం? ఇక్కడ దానియేలు ప్రధానులలో ముఖ్యుడు అయినప్పటికీ దేవుని సన్నిధిలో గడపటానికి, దేవునితో సహవాసము చేయడానికి, దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, ఆ యొక్క ప్రార్థన చేయడానికి, ఆ యొక్క దేవుని సన్నిధిని విడిచిపెట్టేవాడు కాదు. మరి ఈనాడు చాలామంది ఏం చేస్తుంటారంటే, నేను ఆ జాబ్ చేస్తున్నాను, ఈ జాబ్ చేస్తున్నాను, నాకు ప్రార్థన చేయడానికి సమయం సరిపోవట్లేదని ఎంతమంది సాకులు చెప్తున్నారు. దేవుని సన్నిధికి రావాలంటే ఆ పనికి పోవాలి, ఈ పనికి పోవాలి, ఏం దేవుడు పని చేసుకోమని చెప్పలేదా అని ఎంతమంది సాకులు చెప్తున్నారో మనం చూస్తలేమా? మరి దానియేలు ముఖ్యుడండి, ప్రధానులలో ముఖ్యుడు. అతన్ని పట్టించాలని, అతన్ని ఏదైనా తప్పు లోపం కనిపెట్టాలని ఎంత వెదికినను తనలో ఏ తప్పైనను ఏ లోపమైనను దొరకలేదు. అటువంటి వ్యక్తి దానియేలు. మరి అటువంటి వ్యక్తిలో ఏ లోపాన్ని కనుగొన్నారో చూద్దాం రండి. 5వ వచనం, అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే కానీ మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి. ఇక్కడ చూడండి, అతడు వారి దానియేలులో ఏ లోపము కనుగొనలేమని చెప్పి ఏమన్నారంటే, ఆఖరికి అతని దేవుని యందు భక్తి విషయంలో మాత్రమే మనం లోపము కనుగొనగలము, కానీ దేని యందు లోపం కనుగొనలేము. మరి ఈనాడు దేవుని సన్నిధికి రావాలంటే నీవు ఎన్ని సాకులు చెప్తున్నావు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు. దేవుని సన్నిధికి వస్తేనే దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడా, దేవునితో గడిపితేనే మమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడా అని ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారో ఈనాడు.
దానియేలు విషయంలో ఏ తప్పు కనుక్కోలేనప్పుడు వారు చూసింది ఏంటంటే తన దేవుని భక్తి విషయంలో ఆ విషయంలో తప్పనిచ్చి మరి ఏ విషయంలోనూ తప్పును కనుగొనలేమంటున్నారు. మరి ఈనాడు నీ భక్తి ఎలా ఉంది? నీ దేవుని విషయంలో నీ భక్తి ఎలా ఉంది? నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు దేవుని సన్నిధిలో? ఎలా దేవునితో గడుపుతున్నావు నువ్వు? ఎలా దేవునితో సహవాసం చేస్తున్నావు నువ్వు? ఆనాడు దానియేలును సంహరించాలని, దానియేలు మీద తప్పు మోపాలని, దానియేలును చంపేయాలని ఎంతగానో ప్రయత్నం చేసినప్పటికీ అతనిలో ఏ లోపము కనబడలేదని చివరికి దేవుని విషయంలో లోపాన్ని కనుగొన్నారు వాళ్ళు. అది ఎలానో చూద్దాం రండి. 9వ వచనం. కాగా రాజు దర్యావేషు శాసనమును వ్రాయించి సంతకము చేసెను. ఇటు శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఇక్కడ వారు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క అధిపతులు దానియేలు మీద తప్పు మోపాలని, దానియేలు మీద నేరం మోపాలని వారు చూచినప్పుడు వారికి కనబడినది ఏదంటే తన దేవుని భక్తి విషయంలో తప్ప ఏ విషయంలో లోపము కనుక్కోలేమని చెప్పి వారు ఏం చేశారంటే ఒక కుట్ర పన్నారు. అదేమి కుట్ర అంటే, రాజాకు నీకు తప్పనిచ్చి వేరే వారికి మొక్కకూడదు, వేరే వారికి ప్రార్థన చేయకూడదు అని వారు శాసనము రాసించారు. శాసనము రాపించినప్పటికీ ఆ శాసనంలో ఉన్నది ఏంటంటే రాజుకు తప్పనిచ్చి వేరే దేవతలకు, వేరే దేవునికి ప్రార్థన చేసినా మొక్కిన వారు సింహాల గుహలో వేయబడాలని ఒక శాసనాన్ని పుట్టించారు వాళ్ళు. అట్టి శాసనము ఉందని తెలిసినప్పటికి కూడా దానియేలు తన యథాప్రకారం వెళ్ళి ప్రార్థన చేశాడు. మరి ఈనాడు నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు దేవుని సన్నిధిలో? నువ్వు ఎలా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు? ఎందుకంటే ఆ యొక్క దానియేలు ఉన్నటువంటి సమయంలో చంపేస్తారు, సింహాల గుహలో వేయాలి అని శాసనం పుట్టించారు. మరి ఈనాడు నీకు స్వేచ్ఛ ఉంది, నీకు స్వాతంత్రం ఉంది, నువ్వు ప్రార్థించడానికి స్వాతంత్రం ఉంది, నువ్వు మొక్క్కడానికి దేవునికి సమయం ఉంది. మరి ఆ సమయాన్ని నువ్వు ఎందుకు వినియోగించుకోవట్లేదు? నువ్వెందుకు ప్రార్థన చేయట్లేదు?
ఆనాడు చంపేస్తారు, సింహాల గుహలో వేయబడతాడు అని దానియేలుకు తెలిసినప్పటికీ తన యథాప్రకారం ముమ్మారు ప్రార్థన చేసేవాడు. మరి ఈనాడు నువ్వెందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? చిన్న చిన్న సమస్య వస్తేనే నువ్వు ప్రార్థన ఎగరగొడుతున్నావే, చిన్న కష్టం వచ్చిందంటేనే దేవుని సన్నిధికి రాలేకపోతున్నావే. మరి ఎందుకు నువ్వు దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావు? దేవుడు నన్ను దీవించట్లేదు, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టాడని నువ్వు భావిస్తున్నావు. కానీ దేవుని పట్ల నీ విశ్వాసము, నీ భక్తి ఎలా ఉంది? వారు దానియేలును చూసినప్పుడు ఏ లోపము, ఏ తప్పుదము దాన్ని వారికి కనబడినప్పుడు దేవుని భక్తి విషయంలో వారు కనుగొన్నారు. మరి నిన్ను చూసి నీ పొరుగువారు దేవుని భక్తి విషయంలో ఏమని చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అనేది చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనకు చెప్పినాడు కదా, ఈ లోకము శాశ్వతం కాదు, నా నిమిత్తము శ్రమ పడవలసి వస్తుంది, నన్ను విశ్వసించిన వారు తన సిలువనెత్తుకొని మోయాలి, తను తాను తగ్గించుకొని ఉపేక్షించుకొనక తన సిలువను ఎత్తుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు చూపినటువంటి మాదిరిగానే మనం నడవాలి. శ్రమలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని మొట్టమొదటిసారిగా ఎగరగొట్టేది దేవుని సన్నిధిని. దేవుని సన్నిధిలో మొరపెట్టడము ఎగరగొట్టేస్తున్నారు, ప్రార్థన చేయడం మానేస్తున్నారు. అటు ప్రార్థన విషయంలో, అటు దేవుని యందు భయభక్తుల విషయంలో మనము లోపము మన శత్రువులు కనుగొనవాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కనుగొనాలి. అరే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటుపాట్లు వచ్చినా ఇతడు దేవుని సన్నిధిని విడవట్లేదు, దేవుని యందు ప్రార్థన చేయటం విడవట్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం విడవట్లేదు అని వారు సాక్ష్యం ఇవ్వాలి. ఇక్కడ తన్ను చంపే వారి దృష్టిలో కూడా గొప్ప సాక్షిగా దానియేలు ఉన్నారని. మరి నీవు ఎలా ఉన్నావు ఈ దినాల్లో? నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తున్నావు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు? తనకు ప్రాణాపాయం ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో గడిపాడు తన యథాప్రకారంగా. ఎంత విశ్వాసము చూడండి, ఎంత నమ్మకం చూడండి. దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. అలా మొరపెట్టినప్పుడు వారు కనుగొని, వారు చూసి దానియేలును పట్టించినట్టుగా మనం చూస్తాం. దానియేలును పట్టించి సింహాల గుహలో వేసినట్టుగా మనం చూస్తాం. రాజు ఆ సింహాల గుహలో నుండి తప్పించాలని ప్రయత్నం చేశాడండి. రాజునే, శాసనం పుట్టించిన రాజునే. చూడండి, ఇదే 6వ అధ్యాయము 15వ వచనం. ఆ మనుషులు దీన్ని చూసి రాజు సన్నిధికి సందడిగా కూడివచ్చి, రాజు స్థిరపరిచిన ఏ శాసనము కానీ తీర్మానము కానీ ఎవడునూ రద్దుపరచజాలడు. ఇది మాదీయులకును పారసీయులకును విధి అని తమరు తెలుసుకునవలెననిది. అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఇక్కడ చూడండి, రాజు కూడా దానియేలును రక్షించాలని ప్రయత్నం చేసినప్పటికీ ఆ శాసనం వల్ల రాజు ఏమి చేయలేకపోయాడు. అందుకే అంటున్నాడు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించాలి అని రాజు కూడా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం దానియేలు కొరకు. మరి ఈనాడు నీ కొరకు, నీకు వచ్చినటువంటి కష్టాల కొరకు, నీకు వచ్చినటువంటి శ్రమల కొరకు, నీకు వచ్చినటువంటి ఇరుకు ఇబ్బందుల కొరకు నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు దేవుని సన్నిధిలో? ఎలా నమ్మకంగా ఉంటున్నావు దేవుని సన్నిధిలో? ఎలా విశ్వాసంగా ఉంటున్నావు? ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడు, ప్రయాసపడి భారము మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. మరి నువ్వు ఎలా వస్తున్నావు దేవుని సన్నిధికి? నీ భారాన్ని, నీకున్నటువంటి సమస్యలను, నీకున్నటువంటి కష్టాలను దేవునికి ఎలా అప్పగిస్తున్నావు? అదే ఇక్కడ చూస్తున్నాడు. రాజు అంటున్నాడండి, నీవు అనుదినము సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షించును కాక అంటున్నాడు. అలా రక్షించడానికి కారణం ఏంటంటే దానియేలు చేసినటువంటి ప్రార్థన, దానియేలు కలిగి ఉన్నటువంటి భయభక్తులు, దేవుని యందు నమ్మకము, దేవుని యందు విశ్వాసము. అలా ఎప్పుడైతే దానియేలు కనబరిచాడో అద్భుతమైన రీతిలో సింహాల నుంచి తప్పించినట్టుగా మనం చూస్తాం. అద్భుతంగా సింహాల నోళ్ళు మూసినట్టుగా చూస్తాం. అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము మరి ఎందుకు నిర్లక్ష్యం? అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఎందుకు ప్రార్థన చేయడానికి వెనుదిరుగుతున్నాం? ఈనాడు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఫస్ట్ ఎగరగొట్టేది ప్రార్థన. అలా కష్టం వచ్చిందని బాధ వచ్చిందని ప్రార్థన ఎగరగొడితే నీకు ఎలా జవాబు వస్తుంది? దేవుని నామం మహిమపరచబడడానికి నిన్ను ఉపయోగిస్తున్నాడని నువ్వెందుకు గ్రహించుకున్నట్లేదు? కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, మనకు కష్టం వచ్చినప్పటికీ బాధ వచ్చినప్పటికీ మనము దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మనము అనుదినము మనం సేవిస్తున్న దేవుడు మనల్ని తప్పక రక్షిస్తాడు, తప్పక కాపాడుతాడు.
దానియేలును కాపాడిన దేవుడే మనల్ని కాపాడుతాడు. దానియేలును విడిపించిన దేవుడే మనల్ని విడిపిస్తాడు. ఎందుకంటే మన దేవుడు సెలవిచ్చాడు కదా, నేను నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడనన్నాను. అటు దేవుని మనం కలిగి ఉన్నాము కాబట్టి ఆ దానియేలు వంటి విశ్వాసము, దానియేలు వంటి ప్రార్థన మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని విడిపిస్తాడు. మనకున్నటువంటి ప్రతి అవసరతలను, అక్కర్లను తీరుస్తాడు. అట్టి విశ్వాసంలో మనం కొనసాగాలని అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, అయా నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో తండ్రి, సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఎలా మేము నిలబడాలో నాయన మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నాయన దానియేలు గురించి నాయన మేము చూసి ఉన్నాము తండ్రి. దానియేలు ప్రధానులలో ఒక్కడైనప్పటికీ తన్ను చంపేస్తారు, దేవుని సన్నిధిలో మొరపెడితే చంపేస్తారు అని తెలిసినప్పటికీ తండ్రి యథాప్రకారం వెళ్ళి ముమ్మారు నైనా నీ సన్నిధిలో మొరపెట్టేవాడు, నిన్ను స్తుతించేవాడు. నాయనా ఈనాడు నాయనా కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని నైనా నీ సన్నిధికి రాక, నీ సన్నిధిలో గడపక ఉంటున్నవారు చాలామంది ఉన్నారు. అటు వారి రీతిలోనైనా మేము ఉండక దానియేలు వలె నైనా నీవు మమ్మల్ని రక్షిస్తావని, నీవు మమ్మల్ని కాపాడుతావనే విశ్వాసముతోనైనా తండ్రి దినమంతా నీ సన్నిధిలో గడిపే కృపను దయచేయండి తండ్రి. దినము ఆరంభం నుంచి తండ్రి నిద్రించే వరకు నాయన నీ సన్నిధిలో గడిపి తండ్రి ఇదిగో దినాన్ని నీతో ప్రారంభించే కృపను దయచేయండి, దినాన్ని నీతో ముగించే కృపను దయచేయండి. అటు ప్రార్థనా జీవితం మేమందరూ కలిగి ఉండులాగున కృప చూపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.